Q9 news స్వాగతం. సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆలస్యంగా వెలుగు చూసిన సంఘటన. చూసిన ఇల్లుతో పాటు పక్కన ఉన్న ఖాళీ స్థలం కూడా రిజిస్టర్ చేసిన అధికారి. దాదాపు 80 నుండి 85 గజాల స్థలం కబ్జాకు గురైనట్లు బాధితులు సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు ఆవేదన వ్యక్తపరిచారు. కొలతలు చేసిన సర్వేయర్ని నిలదీసి ప్రశ్నించగా పొంతనలేని సమాధానం చెప్పాడు అని బాధితులు వాపోతున్నారు. నిరక్షరాస్యులు అని వారిని ఎవరు మోసం చేశారో తెలియాల్సి ఉంది. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఒక సంవత్సరం 3 నెలల సమయం ఉండగా చేసుకోలేదని వివరించారు. ఈ నెల 2వ తేదీన దొంగ సర్టిఫికెట్లతో రిజిస్ట్రేషన్ జరిగిందని అన్నారు. ఇల్లుతో పాటు పక్కన ఖాళీ స్థలం కూడా రిజిస్ట్రేషన్ చేశారు. పైసా హైతో సబ్ రిజిస్టర్ ఆఫీస్ మే సబ్ కుచ్ హై, జీన్ ప్యాంటు కొంటే టీషర్టు ఫ్రీ అన్నట్లు వ్యవహరిస్తున్న సబ్ రిజిస్టర్ పై అధికారులపై చర్య తీసుకోకపోతే కలెక్టర్ను ఆశ్రయిస్తానన్న బాధితులు.
నా ఇంటి మీదకి టచ్ లొల్లికి చేస్తే మాత్రం నేను గ్యాస్
కాదమ్మా, నువ్వు మాట్లాడిపో కదా. తప్పక పెట్టు.
వచ్చినాం. ఎక్కువ ఎక్స్ట్రా భూమి అది చేపించుకునేది మాకు తెలియదు, మాకు చదువు రాదు, ఎడబెట్టమంటాడు వేలు ముద్ర పెట్టినాం, అంతే మాది సంగతి.
ఎప్పుడు జరిగింది డాక్యుమెంట్?
ఆ డాక్యుమెంట్ సోమవారం కావచ్చు, సోమవారమా బుధవారమా అట్లా జరిగింది.
ఏమన్నా 2వ తారీఖు.
కానీ మాకు వాళ్ళు ఇంటి పక్కల జాగాల గురించి వాళ్ళు వచ్చి మమ్మల్ని రమ్మంటే మేము వచ్చినాం. మేము ఏం అన్యాయం చేస్తలేము, మేము ఎవరిని ఏం అన్యాయం చేయలేము. వాళ్ళకు భూమి పోతుందంటే వాళ్ళు తోలుకత్తే మేము వచ్చినాం అంతే.
సార్ దగ్గర పోతే ఏమన్నారు మరి?
సార్ లేడు. అవే కావాలని మమ్మల్ని నిరికిచ్చింది.
ఆగు, ఏనాడు
ఇద్దరు
వాళ్ళు పీరియా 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 అన్యాయంగా చేస్తూ అన్యాయం చేస్తుంది అట్లా
జైలుపోయినాడా? దాని మగడు కూడా జైలుకి పోయిండు కదా.
పీరియా.
పీరియా.
ఆ శంకర్ బావ నేను జైలుకైనా అంటుంది, దాని మగడు కూడా జైలుకి పోయిండు కదా మరి.
బావా దాని ఆ మధ్య గాని మాటలు పడుతుంది దాని
అది ముందు జాగ్రత్త లేదు.
ఏ ఊరిది ఇది?
సిమ్మల్పల్లి సిమ్మల్పల్లి.
సీమన్పల్లిదా?
దాని మగడు కూడా జైల్లోనే ఉన్నాడు కదమ్మా.
విలేజ్ వడ్ల కాయదు చిన్న మురళి మా ఏదైతే ఓపెన్ ల్యాండ్ పక్కన వాళ్ళ ఇల్లు ఉన్నది, వాళ్ళు ఇల్లు వేరే వాళ్ళకు అమ్మిర్రు, దాన్ని రిజిస్ట్రేషన్ చేసిస్తురని చెప్పేసి 26వ తారీఖు నాడు మాకు తెలిసింది, 3వ నెల 2025. తెలిసినాక మేమేం చేసినామంటే రిజిస్ట్రేషన్ చేయించే రోజు మమ్మల్ని పిలవండి, మేము వస్తాము, పక్క పండి మేము ఉన్నాము, ఎందుకోసం మా కబ్జాకు గురైనట్టుగా అనుమానం ఉన్నది, ఖచ్చితంగా కబ్జాకు గురైంది, మీరు రిజిస్ట్రేషన్ చేసే రోజు మమ్మల్ని పిలవాలని అంటే సరే తమ్మి పిలుస్తా అని చెప్పేసి అన్నది. సొంత వాళ్ళ బావ కొడుకు ఇంటికే, ఆయన కూడా 35-40 ఏళ్ళ వయసు ఉంటుంది, వాళ్ళ ఇంటికే పిలిచి వాళ్ళ ముందటనే మాట్లాడాం. ఇంకా ఊరైనా కాపైనా కూడా ఉన్నాడు చిగురు నారాయణ అని చెప్పేసి, వాళ్ళ ముందట ఆ అక్కతోటి మాట్లాడితే సరే మేము పిలుస్తామని చెప్పేసి అన్నది.
టోటల్గా అయిపోయినాక వీళ్ళు పోయొచ్చిరంట అని మనకు తెలిసింది. తెలిసి అక్క మరి ఏంటిది విషయం ఏమనంటే, అన్న చేసేసినాం మీకు చెప్పమని చెప్పినాం కదా, ఆమె చెప్పలేంటే, లేదక్క నువ్వు అమ్ముతున్నావు కదా, పక్క పొంటి మేము ఉన్నాం కదా, వాళ్ళకేం సంబంధము, అదే విషయము మాకు చెప్తే అయిపోతుండే కదా అని అంటే, లేదు మీ మందం మీకున్నది, వాళ్ళది వాళ్ళకే రిజిస్ట్రేషన్ చేయించినాము అని అంటే, చూసేసరికి ఏమున్నది అంటే మా భూమి కూడా కబ్జా గురైంది ఉన్నది.
అందరినీ మోసపోయారని అందరు నష్టపోయారు. చెప్తే అయిపోతుంది ఆధార్ కార్డు
సార్ మరి ఏంటిది అని చెప్పేసి మేము సర్వే ఎవరైతే కొలతలు చేసారో వాళ్ళని పిలిచినాం. వాళ్ళు వచ్చారు, ఏంటిదన్న ఇది ఏం జరిగింది, మాకు మీ మీద తెలిసింది మీరు వచ్చినట్టుగా నిజమా అని అంటే, మరి పక్క బండోళ్ళు ఎవరెవరు సాక్ష్యాలు అంటే సాక్షుల పేరు చెప్తలేరు. వాళ్ళు వీళ్ళు చెప్పినట్టు వాళ్ళు వీళ్ళు ఈయనే ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి పక్క పండే కదా పోదామని అంటే ఎవరి పేరు చెప్తలేరు. అవి డాక్యుమెంట్ రాసింది ఉన్నది, ల్యాప్టాప్లు ఉన్నాయని చెప్పేసి అంటారు. మరి ఎట్లా అన్న మా పరిస్థితి ఏంది, భూమి కబ్జా గురైంది కదా ఎట్లా అని అంటే, అన్న మీరు మీరు కూర్చొని మాట్లాడుకోవాలంటే కూర్చొని మాట్లాడడానికి వేదికనే లేదు, ఎవరు వచ్చేది లేదు, ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
పక్క పొంటలం
సోమవారం నాడు BIMGAL రిజిస్టర్ ఆఫీస్కి వచ్చినాం.
పక్క పొంటలం పిలవాలి కదా.
వచ్చేసి అన్న మరి మీరు చేసిర్రా అని అంటే, అన్న మేమే చేసినామన్నారు. అన్న మరి మా భూమి కబ్జా గురైంది అని అంటే, అన్న మరి మాకు తెలియదు, కొలిసిన వాళ్ళకి తెలిసి ఉంటుంది అని అంటే అలా ఫోన్ చేసినాం, లేవట్టాడు. మళ్ళీ వేరే నెంబర్ నుంచి చేసినాం, లేవట్టిండు. అన్న మాకు ఏం తెలియదు, ఆడ చూపించారు కొలుసుకొని వచ్చేసినాం అని చెప్పేసి అంటారు. అన్న గట్టుంటుందా, సొంతంగా మా భూమి అన్న, మా భూమి ఉన్నది, అమ్మిన వాళ్ళ భూమి కూడా మిగులుది ఉన్నది, వాళ్ళని వీలలేరు మమ్మల్ని వీలలేరు, మీరు సాక్షులు ఎవరు అని చెప్పేసి అంటే సాక్షులు ఇప్పుడు చెప్పరాదు అన్న అని ఇదే మాట మాట్లాడతాడు. మేము సబ్ రిజిస్టర్ సార్ దగ్గరకు పోయి ఒక లెటర్ పెట్టినాం, సార్ ఈ రకంగా జరిగింది సార్, కొంచెం మీరు ఆ రిజిస్ట్రేషన్ నుండి ఆపండి అంటే, బాబు అది ఫార్మాట్లు ఉన్నది, కాకపోతే మీరు మాట్లాడుకోండి, మీకు ఒక గడువు ఇస్తా అని చెప్పేసి ఒక వారం 10 రోజులు మీరు మాట్లాడుకొని రండి అని చెప్పేసి అన్నారు. వీళ్ళ దగ్గరికి పోయినాం, అక్క మా జరిగింది, మా దగ్గర కబ్జా గురైంది కదా మరి ఎట్లా అని అంటే, నిన్న గ్రామ పంచాయతీ ఇక్కడికి వచ్చి నలుగురు సమక్షంలో కూర్చుంటే, అన్న నేను ఆఫీస్ కాడికి వస్తా, ఇల్లు ఎంతమంది ముందో ఇల్లు వాళ్ళది, మిగతా పక్కపొంటి ఖాళీ జాగా ఏముంటుందో మీది, నేను వచ్చి చెప్పేస్తా, అది ఏమున్నా కానీ నేను సంతకాలు పెడతా అని చెప్పేసి, అది నలుగురు సమక్షంలో, సీక్రెట్ లేదే, నలుగురు సమక్షంలో జీపీ కాడ కూర్చుండి దాదాపు ఒక 10-15 మంది ఉంటారు, అందరి సమక్షంలోనే వీళ్ళు చెప్పిన మాట ఆ రకంగా ఇలా ఈరోజు సార్ దగ్గరికి వచ్చేసినాం.
ఇప్పుడు మేము ఒక సీక్రెట్ ముచ్చట కాదు ఇది.
సార్ దగ్గరికి వస్తే ఏంటంటే వీళ్ళని పిలుస్తుండు, అంటే ఎవరైతే కొన్నారో కొన్న వాళ్ళతోటి ఏంటంటే వీళ్ళకి సంబంధం, అమ్మిన వాళ్ళకి సంబంధం, మాకైతే ఎలాంటి గొడవ లేవు కొన్న వాళ్ళతోటి. వీళ్ళు చేసిస్తేనే వాళ్ళకు పోతుంటుంది కదా. వీళ్ళు ఏమంటారు, మేము ఇల్లు మందమే వేసి ఇచ్చేసినాము, ఇంటి ముందర కొంచెం జాగుంటుంది,
ఇప్పుడు మాకు తెలకుండా వాళ్ళు చేసి ఏడబెట్టమంటే ఆడొస్తాం అంటారు వీళ్ళు.
అది వాస్తవంగా కొంచెం జాగుంటుంది, కత్తెర గెట్టు ఉంటుంది, పాయింట్ కడికి వస్తే అర్థమవుతుంది, అది వాస్తవమే అని చెప్పేసి మేమన్నాం. లేదు ముందర మొత్తం టోటల్గా దాదాపు ఒక 80-85 గజాల స్థలం కబ్జా గురైంది.
అక్రమం
ఇది పరిస్థితి. వీళ్ళని మేము తోలుకొచ్చిన వాళ్ళ మీకు కొట్టడానికి పోవడము, తిట్టడము,
కొట్టడానికి చేతే ఎత్తుకొని ఉక్కుతుంది.
చెప్పు తీసుకొని కొడుతుంది.
వాళ్ళు మర్డర్ కేసులు ఇరుక్కున్నారు, వాళ్ళు ఇరుక్కున్నారు అంటే 2005 ఒక్క నిమిషం, 1వ నెల 6వ తారీఖు 2005లో వాళ్ళు అమ్మిర్రు.
అదే అదృష్టం బాగుంది లేదు కాబట్టి ఎక్కున్నారు.
ఈయనను జైలుకు వేయండు, నువ్వు జైలుకు పోతున్నా అది ఆగిపోయింది, రిజిస్ట్రేషన్ కాలేదంటే 2006 మార్చి నెలల లేదా ఏప్రిల్ నెలల ఆయన వేయండు. ఎందుకోసం మాకు తెలుసు, ఊర్లో ఉన్నాం కాబట్టి. ఏదో పాపం ఆయన అదృష్టం బాగాలేకన్నా ఏం జరిగింది ఏం కదా, ఆయన జైలుకు వేయండు. ఆ తర్వాత వచ్చిండు, నీకు సంవత్సరం మీద 3 నెలల టైం ఉన్నది, రిజిస్ట్రేషన్ చేసుకోరాదా? ఆయన నువ్వు జైలుకు పోయినావు, నువ్వు మర్డర్ చేసినావని మేము తోలుకొచ్చిన ఆయన మీదకి దాడికి పోవడం ఎంతవరకు కరెక్ట్ అన్న? ఏదైతే మా భూమి కబ్జా గురైందని చెప్పేసి మేము సబ్ రిజిస్టర్ ఆఫీసర్ సార్ దగ్గరికి వచ్చేసి, సార్ ఇదంతా ఫేక్ డాక్యుమెంట్స్, మేము పక్క పొంటున్నాం లేకుండా చేసిర్రు, ఇది మాకు అనుమానాలు ఉన్నాయి సార్, దీన్ని ఆపేయారంటే ఇది కంప్లీట్గా మీ సేవలు కూడా వచ్చేసింది, కంప్లీట్ రిజిస్ట్రేషన్ అయిపోయింది అని చెప్పేసి అంటారు సార్. ఇది మాకేం అర్థమైతే లేదు. సబ్ రిజిస్టర్ సార్ కూడా సోమవారం నాడు మేము ఒకటి మెమోరాండం ఇచ్చినాం సార్ ఆపేయండి అని చెప్పేసి. తీరా ఫైలు ఏడగొట్టగానే ఏంటంటే వాళ్ళ పేరు మీద వచ్చేసింది, ఇల్లు వాళ్ళ పేరు మీద అయిపోయింది అని అంటారు. మాకు ఈ ఎవరైతే ఈ డాక్యుమెంట్ చేసిర్రో, ఎవరైతే కొలతలు చేసిర్రో వీళ్ళపైనే మాకు అనుమానాలు ఉన్నాయి, వీళ్ళే చేసిర్రు.
వాళ్ళది
ఆ కొలతలు చేసిన రమ్మంటే అసలు మేము 2 సార్లు 3 సార్లు BIMGAL కి వచ్చినా రమ్మంటే వస్తలేడు.
వస్తలేడు.
మరి ఏంటిది? మరి సాక్షులు ఎవరంటే వాళ్ళ పేరు చెప్తలేడు. ల్యాప్టాప్లు ఉన్నాయంటాడు, ల్యాప్టాప్లు ఉన్నాయంటాడు, చూపియాడు, ఏది చెప్పాడు.
ఈయన కూడా
ఇది మాకు తెలియకుండా మా భూమి దొంగ రిజిస్ట్రేషన్ జరిగింది, ఆ పక్క పండి వాళ్లకు కబ్జాకు గురైంది. అది ఓన్లీ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఈ డాక్యుమెంట్ ఎవరు రాస్తుంటారో వాళ్ళు ప్లస్ ఆ సర్వేయర్లు ఎవరైతే కొలుచుకోవడానికి వచ్చారో వాళ్ళ ద్వారా ఇది అంతా జరిగింది.
అంటే దొంగ రిజిస్టర్ ఎవరు చేసిన అంటారు, ఆమెకు తెలియకుండా
ఇది ఫేక్. ఇది
ఫేక్.
చేపించుకున్నాను.
ఇది మాకు ఇది పరిష్కరించకపోతే ఖచ్చితంగా మేము కలెక్టరేట్ పోతాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.